హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? YouTube లో మీకు ఫస్ట్ సంపాదన ఎలా రావాలంటే ఫస్ట్ మీరు వైటీ చూ వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇలా డిస్ప్లే అవుద్ది. మీరు లేటెస్ట్ రీసెంట్గా పెట్టిన వీడియోస్ డిస్ప్లే అవుతాయి. మీకు ఫస్ట్ మానిటైజేషన్ అనేది రావాలి. మెంబర్షిప్స్, సూపర్స్, షాపింగ్ అనేది మానిటైజేషన్ ఫస్ట్ మానిటైజేషన్లో మీకు వస్తుంది. ఈ మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ వచ్చేసి మీకు three thousand watch hours three sixty five డేస్లో and five hundred subscribers, last ninety డేస్లో త్రీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఇలా ఈ బ్లూ బ్లూ కలర్ అనేది మీకు ఫిల్ అవ్వగానే మీకు ఫస్ట్ మానిటైజేషన్కి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. ఈ ఎలిజిబిలిటీ కంప్లీట్ అయిన తర్వాత మీకు మనీ అనేది రావాలి, యాడ్స్ అనేవి, యాడ్సెన్స్ అకౌంట్ యాడ్స్ అనేవి రావాలి అని అంటే మీకు first four thousand watch hours and thousand subscribers అనేది కంప్లీట్ అవ్వాలి. Four thousand watch hours and watch hours అంటే మీకు ఆల్రెడీ త్రీ థౌజండ్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి వన్ థౌజండ్ వస్తే సరిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఇంకో ఫైవ్ హండ్రెడ్ వస్తే మీరు మానిటై మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయ్యి మీకు మనీ అనేది రావటం స్టార్ట్ అవుతుంది. ఈ మనీ అనేది మీకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వగానే మీకు అకౌంట్కి విత్డ్రా అనేది వస్తుంది. ఇలా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకుని మీరు మనీ అనేది ఎర్న్ చేయవచ్చు. ఈ మనీ అనేది ఎట్లా వస్తుంది అనేది మీకు ఇంకో వీడియో చేసి ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుంది అనేది ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. మీ నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే please subscribe and share, like, support me. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. బాయ్.